మార్చి ఎనిమిదిన ఉమెన్స్ డే సందర్భంగా మెగా కుటుంబం నుంచి స్పెషల్ సర్ప్రైజ్ రాబోతోంది. తల్లి సిస్టర్స్ కలిసి mega brothers Chiranjeevi, Nagababu special ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. దీనికి సంబంధించిన ప్రోమో శుక్రవారం రిలీజ్ అయింది. ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ముందే మొదలైపోయాయి. మహిళల దినోత్సవం సందర్భంగా మెగా కుటుంబం నుంచి ఓ స్పెషల్ సర్ప్రైజ్ రాబోతుంది. ఆదివారం ఉమెన్స్ డేను పురస్కరించుకుని మెగా ఉమెన్ పేరుతో తల్లి సిస్టర్స్ నాగబాబుతో కలిసి చిరంజీవి స్పెషల్ ఇంటర్వ్యూ రిలీజ్ కాబోతోంది. దీనికి సంబంధించిన ప్రోమో నేడు రిలీజ్ అయింది. ఈ ప్రోమోలో చిరంజీవి పంచులు నవ్వులు పూయిస్తున్నాయి. తల్లి అంజనాదేవి, సిస్టర్స్ విజయ్ దుర్గా, మాధవి, తమ్ముడు నాగబాబుతో కలిసి చిరంజీవి ఈ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. అమ్మతో ఉన్న అనుబంధం గురించి వీళ్ళు పంచుకున్నారు. అన్నయ్య వాళ్ళు దూరంగా ఉండటంతో అమ్మకు అన్ని పనులు తానే చేసేదాన్ని అని విజయ్ దుర్గా అన్నారు. ఇద్దరి బిడ్డలతో ధైర్యంగా ఉండాలి, ఎవరిపై ఆధారపడొద్దని అమ్మ ధైర్యం ఇచ్చేదని ఆమె అన్నారు. తాను డిప్రెషన్లోకి వెళ్ళినప్పుడు అమ్మ అండగా నిలిచారని చిరంజీవి మరో సోదరి మాధవి వెల్లడించారు. ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ కావద్దని, తన కోసం అమ్మ ఎప్పుడూ ఉంటుందని అంజనాదేవి భరోసా ఇచ్చారని మాధవి అన్నారు. అమ్మ హగ్గిస్తే చాలు ఏ కష్టమైనా వెళ్ళిపోతుందని నాగబాబు అనడంతో ప్రోమోలో కనిపించింది. తామంతా ఒక్కటిగా కలిసి ఉన్నామంటే దానికి కారణం అమ్మ అని నాగబాబు చెప్పుకొచ్చారు. ఈ రోజుకి కూడా అమ్మను హగ్ చేసుకుంటే చాలని ఆయన చెప్పుకొచ్చారు. అయితే ఈ ఇంటర్వ్యూలో చిరంజీవి చిన్న సోదరుడు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం మిస్ అయ్యారు. ఏపీ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ ఈ ఇంటర్వ్యూలో కనిపించలేదు. ప్రోమోలో లాస్ట్ పంచ్ మాత్రం చిరంజీవిదే. అమ్మ హగ్ విషయంలో నాగబాబుపై చిరు జలసీగా మాట్లాడారు. నాగబాబు కంపెనీ అంటేనే అమ్మకు ఇష్టమన్నారు. మేం దగ్గర ఉన్నప్పుడు ఎక్కువ నవ్వదు, కానీ నాగబాబు కనిపిస్తే వెంటనే నవ్వుతుందని చిరు అన్నారు. అమ్మకు వాడే ఎక్కువ క్లోజ్ అని చిరు చెప్పుకొచ్చారు. ఇప్పటికీ వాడిని తీసుకుని ముద్దు పెడుతుందని చిరు చెప్పుకొచ్చారు. వెంటనే ఈ మాటలకు అంజనమ్మ నవ్వేశారు.